కేంద్రంలోని నరేంద్ర modi ప్రభుత్వం రైతులకు హాని కలిగించేటువంటి మూడు వ్యవసాయ చట్టాలను తీసుకుని వచ్చిన దానిపై దేశవ్యాప్తంగా రైతాంగం చాలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టింది. గత వారం రోజులుగా ఢిల్లీ నగరం చుట్టుముట్టి వేలాది మంది రైతులు ఢిల్లీ బయట ఆరక కూర్చుని మా మూడు డిమాండ్లు అంగీకరించారు ఇక్కడి నుంచి వెళ్ళడము అనేది భారతదేశంలోనే ఒక చారిత్రక ఘట్టం. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నట్టు విషయాన్ని ఈరోజు గమనించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రైతులు ఏం కోరుతా ఉన్నారు? అయ్యా, గతంలో ఏదైతే పద్ధతి ఉందో ఆ పద్ధతిని కొనసాగించండి. ఈరోజు ప్యూర్లీగా అదానీ, అంబానీ కంపెనీలకు మొత్తం వ్యవసాయాన్ని అప్పచెప్పడం కోసం ఈ చట్టంలో మార్పు తీసుకుని వచ్చారు. కనీస మద్దతు ధర అనేటువంటి విషయాన్ని మొత్తం తొలగించారు. మార్క్ఫెడ్, ఎఫ్సిఐ లేకుంటే వేర్హౌస్ గోడౌన్ల ద్వారా లేకుంటే ఆ సంస్థల ద్వారా సేకరించే ధాన్యాన్ని సేకరించకుండా ఆపెట్టిన పద్ధతులు ఆ చట్టంలో ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే ఎఫ్సిఐ సేకరించదో రైతులు దివాళా తీసే పరిస్థితి వస్తుంది. అందుకోసం ఈరోజు రైతాంగం మొత్తం కూడా రెండు వందల యాభై రైతు సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుతా ఉన్నాయి? అయ్యా, మేము మిగతా అంశాలన్నీ పక్కన పెట్టండి, మూడు చట్టాలు వాపస్ తీసుకొని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఆ రైతుల్ని ఢిల్లీ నగరంలో రానియకుండా మనం చూస్తుంటాం. పాతకాలంలో రాజులు తమ కోటల్లోకి రావాలంటే ఎవరైనా శత్రువులు కందకాలు తవ్వే వాళ్ళు, మొత్తం కోట చుట్టూ కందకాలు తవ్వేటువంటి వాళ్ళు. ఇప్పుడు మీరు ఢిల్లీ చుట్టూ చూడండి, కేంద్ర ప్రభుత్వం మొత్తం కందకాలు తవ్వి రైతులు ఢిల్లీ నగరాన్ని రాకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము కోరుతా ఉన్నాం, కేవలం ఢిల్లీ నగరం చుట్టూ ఉంటే రైతాంగం కాదు, భారతదేశంలో ఉంటే రైతాంగం, కార్మికులు, ప్రజలు ఈరోజు రైతులు కండగా ఉన్నారు. క్రీడాకారులు ఏడవ తేదీ తమ యొక్క మొత్తం పద్మభూషణ్, పద్మవిభూషణ్ మొత్తం అవార్డులన్నీ వాపసు తీసుకుంటున్నారు. మొత్తం ఈ దేశంలో రవాణా సంస్థ ఏదైతే ఉందో తొంభై ఆరు లక్షల వాహనాల కంటే రవాణా సంస్థ ఎనిమిదో తేదీ జాతీయ సమ్మె చేయబోతుంది రైతులకు మద్దతుగా. ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ మొత్తం ఈ రైతులకు సంఘీభావంగా మొత్తం ఆ రైతుల సమస్యల పరిష్కారం కావాలని చెప్పేసి ఆలోచనతోనే దేశవ్యాప్తంగా సంఘీభావ ర్యాలీలు చేస్తూ ఉన్నాం. మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, నిజంగా ఏమాత్రం రైతులపైన లేకుంటే భారతదేశ ప్రజలపైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా తక్షణంగా మూడు చట్టాలు వాపసు తీసుకోవాలి, రైతు నాయకులతో చర్చించాలి. ఆ చర్చల్లో కూడా ఈ డిమాండే ప్రధానటువంటి సమస్య పరిష్కారం చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.